బీబీ నగర్ నుంచి వచ్చినటువంటి అస్గర్ అలీ.
మేము కూడా డొనేట్ చేసేది ఉంది, మేము కూడా డొనేషన్ ఉంది మాది.
ఈరోజు డాక్టర్ భీమ్రావ్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఉత్సవాలకు మైనార్టీలను స్వాగతించినందుకు ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి దళిత బిడ్డలకందరికీ మా యొక్క మైనార్టీల తరపు నుంచి హృదయపూర్వక నమస్కారాలు.
మీరు లేకుంటేనా?
ఈరోజు సమాజంలో ఏ విధమైనటువంటి సమస్య ఉందంటే దళితులను మరియు మైనార్టీలను, క్రిస్టియన్లను, క్రైస్తవులను చిన్నచూపు చూస్తూ వీళ్ళేదో అంటరాని వాళ్ళుగా, వీళ్ళేదో మన భారతదేశానికి సంబంధించిన వాళ్ళు కాదనకంట వీళ్ళు ఎక్కడి వాళ్ళు అన్నట్టుగా చిత్రీకరించి వాళ్ళు పెత్తనం పెత్తందారితనం చేస్తున్నారు. కాబట్టి ఒకటే గమనించాలి, దళిత సోదరులారా, మైనార్టీ సోదరులారా, క్రిస్టియన్ సోదరులారా, సిక్కులారా, మీరందరూ మేము తొంభై శాతం ఉన్న భారతదేశంలో మా జనసంఖ్య ఇంతుంది, మమ్మల్ని అగ్ర కులాల వారు అనగదొక్కి జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, దళితులు ముస్లింల ఐక్యత వర్ధిల్లాలి అనే నినాదంతో మేము కూడా మా పెద్దలు కూడా మేము కూడా చర్చించుకొని ఈ రోజు దళిత సోదరులతో ప్రతి ఒక్క కార్యక్రమంలో మేము ముందుకుంటామని చెప్పేసి చేదోడు వాదోడుగా మీకు అండగా నిలుస్తామని చెప్పి ఈ సభాముఖంగా నేను తెలియజేస్తున్నాను. ఇంకో విషయం ఏమిటంటే మిత్రులారా, ఇప్పుడున్న పరిస్థితుల్లో ఈ సమాజంలో ఎర్రవానికి ఒక న్యాయం, కర్రవానికి ఒక న్యాయం, ఉన్నోడికి ఒక న్యాయం, లేనోడికి ఒక న్యాయం ఈ వ్యవస్థ స్థాపించింది ఇక్కడ. అంటే డబ్బున్నోడే ఈ రాజ్యాన్ని వెళ్తాడా, డబ్బున్నోడే పెత్తందారితనం చేస్తాడా? పేదవాడు భారతీయుడు కాదా? పేదవాడు ఇక్కడ పుట్టి ఇక్కడ పెరిగినోడు కాదా? ఇక్కడ ఉన్నోడు ముస్లిం కాదా? ఇక్కడ ఉన్నోడు క్రిస్టియన్ కాదా? ఇక్కడ ఉన్నోడు క్రైస్తవుడు కాదా? ఒక్కసారి ఆలోచించండి. మన దగ్గర ఉన్న ఆయుధం ఒక్కటే ఉన్నది. దళితులారా, ముస్లింలారా అందరు కలిసి ఐక్యంతో, కృషితో, కసితో మన ఓటు ఆయుధంతో వాళ్ళని చిత్తు చిత్తుగా మనం ఓడించిన రోజే మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగంలో మనం న్యాయం చేసిన వాళ్ళు ఉంటాం. ఎందుకంటే ఇంతకుముందు మా సోదరులు చెప్పిండు, మనం తొంభై శాతం ఉన్నాం, మా నాయకుడు ఉండడు, మా దళిత బిడ్డ ఉండడు, మా ముస్లిం బిడ్డ ఉండడు, మా బీసీ బిడ్డ ఉండడు. అంటే మీరు ఐదు శాతం ఆరు శాతం ఉన్నోళ్ళు రాష్ట్రాలను ఏలుస్తారు, దేశాన్ని ఏలుస్తారు, ఎక్కడ పడితే అక్కడ హింసలు చేస్తారు. మా ప్రాణాలను ఎక్కడ పడితే అక్కడ చంపుకుంటూ పోతుంటే మేము ఊరుకుంటామా? ఖబర్దార్, ఖబర్దార్. అగ్ర కులాల నాయకులకు ఈ సభాముఖంగా నేను గర్జించి మిమ్మల్ని హెచ్చరిస్తున్నాను. ఏ రోజైతే ఈ దళితులు, ఈ మైనార్టీలు ఏకమైతే మీరు తట్టుకోవడం కష్టం. భారతదేశంలో మీరు పోవడానికి కూడా ఇక్కడ ఛాన్స్ ఉండదని నేను చెప్తున్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి మా సోదరునికి, ఎందుకంటే పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు. జై భీమ్, జై భీమ్.
జై భీమ్, జై భీమ్. దళితుల ముస్లింల ఐక్యత, దళితుల ముస్లింల ఐక్యత సాధిద్దాం, సాధిద్దాం.
అంబేద్కర్ ఆశయాల్ని సాధిద్దాం,
బాబాసాహెబ్ గారి ఆశయాలను సాధిద్దాం, సాధిద్దాం, సాధిద్దాం.
అంబేద్కర్ ఆశయాల్ని సాధిద్దాం.
జై భీమ్, జై భీమ్.
Thank you Abid భాయ్. దళిత ముస్లింల ఐక్యతతో పాటు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీల ఐక్యత వర్ధిల్లాలి. Thank you. అలాగే అస్గర్ భాయ్ ఒక రెండు నిమిషాలు, తర్వాత రహీం భాయ్ గారు ఉన్నారు.
అస్సలాము అలైకుం అస్గర్ బాయ్, welcome. ఇట్లెక్కు అగో చేయిస్తా హాత్ చిన్నగా చిన్నగా.
అందరికీ జై భీమ్. ముఖ్యంగా పెద్దలు డెబ్బై పదుల వయసులో కూడా ఇరవై సంవత్సరాల కుర్రోళ్ళ లెక్క ఉరుకులాడే మన పెద్ద మనిషి భట్టు రామచంద్ర సార్కు, అట్లనే పేరు పేరున ప్రతి ఒక్కరికి, రహీం అడ్వకేట్ గారికి, నాగారం అంజన్నకు, ప్రమోదన్నకు, బర్రి జహాంగీర్ అన్నకు, మాజీ మున్సిపల్ చైర్మన్.
చిన్న కొంచెం సౌండ్ పెంచవా?
ఒక వ్యవస్థ నడవాలంటే రెండు చక్రాలు ఉండాలి, ఒకటి రెవెన్యూ, రెండోది ల్యాండ్ ఆర్డర్. ల్యాండ్ ఆర్డర్లో పనిచేసిన మా సార్ పోషయ్య సార్ చిన్న ఓ చిన్న పాట పాడి భువనగిరి మొత్తం నల్గొండ జిల్లా అందరినీ ఆకట్టుకొని. ఓకే సార్, అయితే ఈరోజు మనందరికీ తెలుసు బాబాసాహెబ్ అంబేద్కర్ ఆయన ఒక చరిత్ర, ఆయన ఒక వ్యక్తి కాదు, ఆయన ఒక గొప్ప శక్తి అని చెప్పొచ్చు. అట్లనే ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోతున్నటువంటి మా సోదరులందరికీ కూడా ప్రత్యేక ఓ ఇటుకల దేవేందర్ ఆయన ఎవరో ఇక్కడ కూర్చోరే సోదరులు, చాలా మంచి కార్యక్రమం. ప్రతి సంవత్సరం క్రమం తప్పకుండా తొమ్మిది రోజులు ఆ దర్గాయల్లో పడగలు లేడు అందరు కూర్చోరు. ప్రతి సంవత్సరం క్రమం తప్పకుండా నిర్విరామంగా తొమ్మిది రోజులు ఈ యొక్క కార్యక్రమం తీసుకుపోతున్నారంటే దీని వెనకాల మా పెద్ద మనిషి భట్టు రామచంద్ర పెద్ద మనిషి ఉంటే ఆయనకు గట్టి వాయిస్ ఉంది. ఆ వాయిస్కు మా యువత తోడారు, జహాంగీర్ అన్న కానీ ఇంకా మిగతా ఈరపాక కానీ పడిగల కానీ ప్రమోదన్న కానీ ఇంకా మిగతా పాత్రికేయ సహోదరులు కూడా తోడారు. చాలా సంతోషం, అభినందించదగ్గ విషయం. పద్దెనిమిది వందల తొంభై ఒకటో సంవత్సరంలో మౌ అనే గ్రామంలో జన్మించినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ ఆయన పుట్టుకనే ఒక చరిత్ర. తల్లిదండ్రులకు పద్నాలుగో సంతానం, ఆఖరి సంతానం, పేద కుటుంబంలో పుట్టినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ తండ్రి తండ్రి పేరు రామ్జీ మాలోజీ సక్ఫాల్, ఆయన మిలిటరీ ఉద్యోగి.
అంబవాడే గ్రామం రత్నగిరి జిల్లాలో వీళ్ళ యొక్క స్వస్థలం. అదేవిధంగా వాళ్ళ పద్నాలుగో సంస్థానం ఆయన సంతానం ఒక మహాపురుషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని తీసుకుంటే వాళ్ళ బాల్యంలోనే తల్లిదండ్రులు కోల్పోయారు. అదేవిధంగా ఆరో సంవత్సరాల ఆరు సంవత్సరాల వయస్సులో వాళ్ళ తల్లిగారు కోల్పోయారు. మీరు ఇదే చరిత్ర తీసుకుంటే మహమ్మద్ ప్రవక్త ఏదైతే మా మహమ్మద్ ప్రవక్తని మేము ఇస్లాంను ఆచరిస్తామో వారికి కూడా సరిగ్గా ఆరు సంవత్సరాల వయస్సులో వాళ్ళ తల్లి దూరమైంది. ఆయన కూడా ఒక మహాపురుషుడుగా ఇస్లాం మతాన్ని, ఇస్లాం అనేది మతం కాదు అదొక మార్గము అని చెప్పి ఆయన గొప్పగా దాన్ని ఆచరిస్తున్న భారతదేశం కూడా పద్నాలుగు వందల సంవత్సరాల నుంచి మేమందరం కూడా ఉన్నామంటే ఈ యొక్క దేశంలో అంటరానితనంను రూపుమాపడానికి ఈ యొక్క దేశంలో ఇప్పటిదాకా పెద్దలు మాట్లాడినట్టుగా నల్ల తెల్ల అన్నట్టుగా ఉంటే వాళ్ళను కొందరిని తక్కువ కొందరిని ఎక్కువ అంటే ఎవరు ఎక్కువ కాదు ఎవరు తక్కువ కాదు, ఎవరైతే సమానంగా చూస్తారో సమ సమానం దాన్నే మేము పాటిస్తామని చెప్పి మా పూర్వీకులు చూసుకుంటే వాళ్ళంతా కూడా దళిత జాతికి చెందిన వాళ్ళే ఉంటారు.
గ్రూప్లో మన లైవ్ గ్రూప్లో గ్రూప్లో లైవ్ మన ఉండే ఇప్పుడు వెళ్ళిపోతాం.
ఇస్లాం యొక్క మా పూర్వీకులు తాత ముత్తాతలు చూసుకుంటే సో దళిత మైనార్టీలు అనేది తప్పకుండా భారతదేశం ఉన్నది. అయితే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మొత్తం జీవితం ఆయన రాసినటువంటి రాజ్యాంగం ఏదైతే ఉందో అది ఒక గొప్ప రాజ్యాంగం.
పైన
ఇరవై ఎనిమిది దేశాల చరిత్రలు చదివి ఇరవై ఎనిమిది దేశాలు తిరిగి ఆ అక్కడి యొక్క వాళ్ళ యొక్క వేష భాషలు వాళ్ళ యొక్క ఆచారాలు అన్నిటినీ ఆయన బాగా అవగాహన చేసుకొని వచ్చి రాజ్యాంగాన్ని రచించినటువంటి ఒక గొప్ప మేధావి బాబాసాహెబ్ అంబేద్కర్.
లైక్ కొట్టు.
రాజ్యాంగ రచనలో భాగంగా ఎంతో మంది సభ్యులు ఉన్నారు. ఇక నిన్నేళ్ళ పోరగాళ్ళు వాట్సాప్ ఇంజనీర్లు ఉంటారు కొంతమంది.
ఇప్పుడు వద్దు, ఇప్పుడు వద్దు.
ఆ వాట్సాప్ యూనివర్సిటీ పోరాలు చెప్తుంటారు, ఆయన కూడా రాసినాడు, ఆయన బరాబర్ రాసిండ్రు, ఆయన మీకు తెలియదు.
లైక్ దిల్ మీద.
రెండు వందల మంది ఉండొచ్చు, మూడు వందల మంది ఉండొచ్చు. కమాండర్ అనేటువంటి ఒక్కడే ఉంటాడు. ఆ కమాండరే బాబాసాహెబ్ అంబేద్కర్. ఆయన యొక్క జీవితంలో చదువుకుంటూ ఉంటున్నప్పుడు ఆయన యొక్క సమా సంతానం ఒక కుమారుడు మొత్తం అస్వస్థతకు గురై ఎనిమిదేళ్ల వయసులో కుమారుడు చచ్చిపోతుండు. తండ్రి లేని పిల్లగాడు దిక్కులేడయ్యా అని చెప్పి తల్లి వాడవాడ తిరిగి డబ్బులు వసూలు చేసి ఆ పిల్లగాని అనారోగ్యం బారైతే హాస్పిటల్లో చూపించడానికి చెప్పి ఆ రమాబాయి గారు, భీమాబాయి గారు తల్లి చందాలు వసూలు చేసి బాబు ఆరోగ్యం గురించి వసూలు చేస్తే అక్కడి నుంచి ఒక ఉద్యోగ ఒక ఉత్తరం వస్తుంది. ఎక్కడైతే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చదువుకోవడానికి పోయారో అక్కడి నుంచి ఒక ఉత్తరం రాసి బాబాసాహెబ్ అంబేద్కర్ నాకు ఇంకా ఉన్నత చదువులు చదవాలి, నా భారతదేశాన్ని రూపకల్పన చేయాలి, భారతదేశాన్ని సార్వభౌమాధికారంగా పెద్ద దేశంగా పెద్ద ప్రజాస్వామ్య దేశం రాజ్యాంగ రచన కోసం నేను కృషి చేస్తున్నా, నాకు తప్పకుండా డబ్బులు పంపి అంటే మళ్ళీ మీ ఉత్తరం రాస్తుంది. అయ్యా నీ ఉత్తరానికి ప్రత్యుత్తరం ఏంటంటే కొడుకు ఈడ చావు బతుకుల మధ్యలో ఉన్నాడు, మన సంతానం చావు బతుకుల మధ్యలో ఉన్నారు, మీ వాళ్ళు మా వాళ్ళు అందరు తిడుతుర్రు, ఊర్లో చందాలు వసూలు చేసిన ఆ చందాల పైసలతోటి ఇప్పుడు ఆ బాబుకి హాస్పిటల్ చూపించాలి. మళ్ళా ఉత్తరం ప్రత్యుత్తరం వస్తుంది, నా ఒక్క బాబు పోతే కాదు, భారతదేశంలో ప్రస్తుతం ఉన్నటువంటి బాబులు రాబోయే తరాలలో పుట్టబోయేటువంటి పిల్లలందరూ నా భారతదేశ పౌరులందరూ నా బిడ్డలే, వాళ్ళ యొక్క బాగోగుల గురించి నేను రాజ్యాంగం రాస్తున్నా, ఉన్న డబ్బులు నాకు పంపి అంటే ఎంబడి ఈమె ఆ భర్త యొక్క ఆదేశాలను కాదనకుండా ఆ భీమాబాయి గారు త్యాగం చేసి వాళ్ళ బాబు అస్వస్థతకు గురైనటువంటి వసూలు చేసిన డబ్బులు చందా డబ్బులను పంపిస్తే ఆయన అక్కడ చదువుకొని వచ్చి నిర్విరామంగా రెండు సంవత్సరాల పదకొండు నెలలు యొక్క రాజ్యాంగాన్ని రాజ రచించిండు. రచించిన నాయన వాట్సాప్ యూనివర్సిటీ పోర్లు అంటుంటారు, ఏ గాయనుండు గీనుండు, వాస్తవంగా ఎవరన్నా ఉండొచ్చు. కాకపోతే బాబాసాహెబ్ జీవితం త్యాగం చేసిండు. ఆయన చివరి అంకంలో ఆయనకు షుగర్ పేషెంట్ అయ్యి అని చెప్పి ఆయన షుగర్ పేషెంట్గా వండుకుంటూ రాస్తుంటే ఆయన యొక్క ఆయన యొక్క శిష్యుడు ఉండి, సార్ పదకొండు అవుతుంది ఇప్పుడు పడుకోండిగా, చివరి అంకం వచ్చేసింది పడుకోండి అంటే పడుకోకుండా ఆయన కాలుకు తాడు కట్టి గుంజిపించుకొని ఉండి ఒక రాత్రంతా ఆ కాడుకు తాడుకు ఫ్యాన్ కట్ ఫ్యాన్ కట్టుకొని రాత్రంతా రాసుకుంటూ కూర్చుంటాడు. పొద్దున్న వచ్చి ఆడు ఏడుచుకుంటూ కూర్చుంటాడు. ఏంది సార్ అంటే కాలు గుంజుతుంది కాబట్టి ఫ్యాన్కి ఏలాడేసుకున్నా, నేను రాయడం మాత్రం ఆపేది లేదు. నా జీవితం ఏదైతే రాజ్యాంగం రాస్తున్నానో ఈ రాజ్యాంగం నాకు భావి భారత ఫలాలు అందాలి, భావి భారతీయులందరికీ కూడా హక్కులు చెందాలని చెప్పి ఆయన ఒక రాసిండు. ఒక ఓటు హక్కు ఓటు హక్కు అందరూ అంటారు, ఓటు హక్కే ఒకటే కాదు, ఇంకెన్నో హక్కులు ఉన్నాయి. ప్రాథమిక హక్కులు ఏవైతే యాభై ఒకటి ఉన్నాయో ఆర్టికల్స్ అధికారాలు ప్రతి ఒక్కరు చదవాలి, తెలుసుకోవాలి. అందరికీ భారతదేశంలో ఉండేటువంటి వ్యవసాయ ఆధారిత దేశం తొంభై శాతం ఈ యొక్క ఫలాలు రాజ్యాంగ ఫలాలు అందరికీ అందాలని చెప్పి బాబాసాహెబ్ రాసినారు. ఈరోజు కొందరికి ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లో, కార్పొరేట్ వ్యవస్థ చేతుల్లో ఈ యొక్క దేశం పోతుంది. తప్పకుండా దీనికి మనందరం భువనగిరి వాసులుగా, జిల్లా వాసులుగా ప్రతి ఒక్కరు కూడా స్పందించాలి. ఇప్పటిదాకా మా రాంబాయి మేడం అన్నట్టుగా బాబాసాహెబ్ అంబేద్కర్ ఏదైతే రాజ్యాంగ రచనలో భాగంగా తీసుకున్నటువంటి గొప్ప నిర్ణయం ఆ ఆర్టికల్స్ యాభై ఒకటి ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి. ఆస్తి హక్కు, సాధారణ హక్కు, ముఖ్యంగా ఈరోజు భారత సంపద కొందరి చేతుల్లో పోతుంది. ఇది భారత గడ్డ మీద పుట్టిన ప్రతి బిడ్డకు చెందినటువంటి యొక్క సంపద ప్రతి ఒక్కరికి చెందాలి. ఓటు హక్కు ఒక్కటే కాదు, భారత సంపద ప్రతి ఒక్క బిడ్డకు చెందాలనేటువంటి గొప్ప ఆశయంతో ఆయన రాసినారు. ప్రతి పిల్లలకు మనం ఏబిసిడీలు ఎట్లా చదివిస్తామో గట్లనే యాభై ఒకటి ఆర్టికల్స్ కూడా తప్పకుండా చదివిపియాలి, నేర్పియాలి. యాభై ఒకటి ప్రాథమిక హక్కులు తెలుసుకోవాలి. భారతదేశంలో పుట్టినందుకు మా మీద ఏం హక్కు ఉంది, ఏం సంపదను మనం కొల్లగొడుతున్నారు, ఎవరు దోసుకుంటున్నారు. కాకపోతే ఫ్రీ ఇండ్లు ఇస్తాం మీకు, ఫ్రీ రేషన్ కార్డులు ఇస్తాం, ఫ్రీ బియ్యం ఇస్తాం కాదురా నాయన, భారతదేశ సంపద పెద్ద పెద్దల చేతిలో పోతుంది, ప్రతి పుట్టిన బిడ్డకు హక్కు ఉందని చెప్పి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసినారు. ఆ యొక్క రాజ్యాంగ రచయిత నిర్మాత ఏదైతే ఉన్నాడో ఆయన జీవితం త్యాగం మొత్తం ఒక ఎత్తు, ఒక ఏదైతే కాయిన్ ఉంటుందో ఒక కాయిన్ కు ఒక నాణ్యానికి ఒకవైపు ఆయన జీవితం త్యాగం చేస్తే రెండో వైపు నాణ్యానికి ఆయన చేసినటువంటి రచనలు ఏవైతే ఉన్నాయో యాభై ఒకటి ఆర్టికల్స్ అవి తెలుసుకోవాలి, చదువుకోవాలి. A for apple, B for boy ఎట్లా చదువుతామో రాజ్యాంగ అధికరణలు కూడా ప్రతి పిల్లగానికి అట్లనే చదివించాలని చెప్పి ప్రతి ఒక్కరికి తెలియజేస్తూ, ముఖ్యంగా మా రామచంద్ర సార్ యొక్క ఆశయాలకు అనుకూలంగా అడ్వకేట్ రహీం గారు కానీ, నాగారం అంజన్న కానీ, ఇంకా పెద్దలు ప్రమోదన జాంగీర్ ఎవరెవరైతే ఈ కార్యక్రమం ముందు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ అధికారాలు చదివించడానికి నేను కూడా కృషి చేస్తా. మీరందరూ కూడా మన పిల్లలకు బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన ప్రాథమిక హక్కులు తెలియడానికి కృషి చేయాలని తెలియజేస్తూ సెలవు తీసుకున్న. జై హింద్, జై భీమ్.
Thank you Asgar భాయ్. ఇప్పుడు నేను ఆపకపోతే ఇంకో అర్ధగంట అయినా నాన్ స్టాప్గా మాట్లాడుతున్నారు. చాలా విలువైన సమాచారాన్ని మాట్లాడారు. మరొకసారి సందర్భం ఉన్నప్పుడు తప్పకుండా మీకు పూర్తి అవకాశం ఇస్తామని హామీ ఇస్తున్నాం. అలాగే ఇప్పుడు చివరిగా ముస్లిం కమ్యూనిటీ నుంచి రహీం గారు ఉన్నారు. వారికంటే ముందు ఒక విషయం నేను మా ముస్లిం సోదరులతోటి నేను పంచుకోవాలనుకుంటున్నాను, నా ఆలోచనని పంచుకోవాలనుకుంటున్నాను. ఎందుకంటే ముస్లిం సమాజం అనేది ఒకప్పుడు ఎలా ఉండేది, ఇప్పుడు ఎందుకు ఇలా అయిందంటే దానికి కారణం ఎవరో వేరొకరు కాదు, దానికి కారణం మనమే. ఎందుకంటే కేవలం మనం మతపరమైన చదువులకి ప్రాధాన్యతనిస్తూ శాస్త్రీయమైన చదువులకు మనం దూరం పక్కన పెట్టుకున్నాం కాబట్టి ఈ రోజు మనం బాధపడవలసిన పరిస్థితి వస్తుంది. ఎప్పుడైతే మనం భారత రాజ్యాంగాన్ని పక్కన పెట్టామో, మన పిల్లలకు రాజ్యాంగం అంటే ఏందో తెలియకుండా చేశామో, అప్పుడే మనము మన హక్కులేంటిది, మన కర్తవ్యాలు ఏంటిది మనకు తెలియకుండా పోయే కాబట్టి ఈరోజు సమాజంలో చాలా తక్కువ స్థాయిలో చూడబడుతున్నాం. దీని అంతటికి కారణం మనమే. ఇప్పుడైనా సమయం మించిపోయింది లేదు సోదరులారా. మన అందరికీ కూడా భారతదేశంలో ఉన్న ప్రతి మతస్థును కూడా ఒక్కొక్క మత గ్రంథం పవిత్రమైనది. ఉదాహరణకు ముస్లింలకు ఖురాన్ పవిత్రమైనది, హిందువులకు భగవద్గీత పవిత్రమైనది, క్రిస్టియన్లకు బైబిల్ పవిత్రమైనది, కాదంటలేను. కానీ భారతదేశంలో నివసించే ప్రతి ఒక్క వ్యక్తికి ఏదైనా పవిత్ర గ్రంథం ఉందంటే అది తప్పకుండా భారత రాజ్యాంగం అవుతాయని నేను ఈ సందర్భంగా మీ అందరికి తెలియజేస్తున్నా. ఎందుకంటే భారత రాజ్యాంగాన్ని పిల్లలకు పరిచయం చేయండి, బాబాసాహెబ్ అంబేద్కర్ గురించి చెప్పండి, మీ ఇంట్లో మీ మత గ్రంథాలతో పాటు భారత రాజ్యాంగ పుస్తకాన్ని ఉంచండి, తప్పకుండా ఇది ఏంటిదని పిల్లలకు తెలియనివ్వండి ఇప్పటి నుంచే. అంతే తప్ప మనం కేవలం అంబేద్కర్ని రోజు చూసుకుంటూ వెళ్తున్నాము, ఈ వ్యక్తి ఎవరు, ఎందుకోసము అమరుడైండు, ఎవరి కోసం తను బతికిండు, ఎవరి కోసం కృషి చేసిండు అనేది తెలియకపోతే భవిష్యత్తు తరాలు మనం క్షమించవు మిత్రులారా. ఇప్పటికైనా మనం బాధపడుతున్నాం, ఎయిటీ పర్సెంట్ ఉన్నాం, నైంటీ పర్సెంట్ ఉన్నాం, మన పరిస్థితి ఏంది అని. ఈ బాధ విముక్తి కూడా మన చేతుల్లోనే ఉంది కదా, ఎందుకు బాధపడడం మరి? ఆ సోయి మనకు ఉండాలి. కాబట్టి చాలా అంబేద్కర్ గురించి చెప్పుకుంటా పోతే చాలా ఉన్నది, కానీ సమయం అనేది మిగతా సోదరులు కూడా ఉన్నారు కాబట్టి చెప్తూ, అంబేద్కర్ భారత బాబాసాహెబ్ అంబేద్కర్ భారత రాజ్యాంగ నిర్మాతగా ఉండి భారత రాజ్యాంగం ఎంత గొప్పదో ఒకటే మాట చెప్పి నేను ముగిస్తాను. అగ్రకులంలో పుట్టి అగ్రకులంలో పుట్టినప్పటికీ విధవరాలైనప్పటికీ అగ్రకులంలో పుట్టి విధవరాలైనప్పటికీ భారత తొలి మహిళా ప్రధాని అయిన శ్రీమతి ఇందిరాగాంధీ గారు తన ఆ బుక్కులో ఆత్మకథలో ఒక మాట రాసుకున్నారు. ఈ భారతదేశంలో విధవరాలైనప్పటికీ, అగ్రకులంలో పుట్టి విధవరాలైనప్పటికీ నాకు భారత దేశ అత్యున్నత ప్రధాని మంత్రి పదవి చేపట్టడానికి నాకు అవకాశం వచ్చిందంటే కేవలం అది భారతదే మన బాబాసాహెబ్ అంబేద్కర్ రచించిన భారత రాజ్యాంగం.
అంబేద్కర్.
అది దాని గొప్పతనం. ఇది ఏ ఒక్కరి సొంతం కాదు ఆ పుస్తకం. సో thank you మిత్రులారా. అలాగే ఈ రోజు ఈ ప్రోగ్రాం చేస్తామని మేము నిర్వాహకులు చెప్పగానే నేను రహీం భాయ్ ఈ కార్యక్రమం గురించి పూర్తిగా చొరవ తీసుకొని ఈ రోజు అందరూ మైనార్టీ సోదరులకు సమాచారం చేరవేసి ఈ కార్యక్రమానికి ఆర్థికంగా సహాయం అందజేసినటువంటి రహీం భాయ్ గారు మన మధ్యలో ఉన్నారు. ఆ రహీం భాయ్ గారిని ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా ఆహ్వానిస్తున్నాను.
అన్న చేయిస్తానా?
అందరికి నమస్కారం. జై భీమ్. చాలా సంతోషం, ఎందుకంటే మహానుభావుడు రాజ్యాంగకర్త డాక్టర్ భీమరావు రామ్జీ అంబేద్కర్ గారి జయంతిని పురస్కరించుకొని ఉత్సవాలు, తొమ్మిది రోజుల ఉత్సవాలు ఏదైతుందో జరుపుకుంటూ ఇక్కడ ఇంత చక్కటి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న నిర్వాహకులకు కూడా హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తున్నాను. నిజానికి భారతదేశం బ్రిటిష్ వారి దాస్య శృంఖలాల నుండి బ్రిటిష్ వారి దాస్య శృంఖలాల నుండి విముక్తిని పొందడానికి, స్వేచ్ఛావాయుల్ని పీల్చుకోవడానికి ఎంతోమంది ఆత్మ బలిదానాల తర్వాత సిద్ధించిన స్వాతంత్ర్యం, భారతదేశానికి స్వాతంత్ర్యం సిద్ధించింది పదిహేనవ ఆగస్టు పంతొమ్మిది వందల నలభై ఏడు తర్వాత స్వదేశం సిద్ధించుకున్న స్వదేశాన్ని దాని యొక్క దశ దిశను నిర్ణయించాల్సిన అవసరం ఉంది. కాబట్టి అప్పుడు నిజంగా కూడా సర్వంతర్యామి పంపించినటువంటి మహానుభావుడు బిఆర్ అంబేద్కర్ గారు ఎంతో శ్రమకూర్చి ఈ ప్రపంచంలో ప్రజాస్వామ్య దేశాలు కొన్ని, రాచరికపు దేశాలు కొన్ని. రాచరికపు దేశాల్లో వాళ్ళ యొక్క రాచరికమే నడుస్తుంది. ప్రజాస్వామ్య దేశాల్లో ఒక రాజ్యాంగం ద్వారా ప్రజల చేత ఎన్నుకోబడ్డ వాళ్ళు మాత్రమే పాలకులుగా ఉంటారు. కాబట్టి మన భారతదేశం ప్రపంచ దేశాల్లో ఒక అతిపెద్ద ప్రజాస్వామిక దేశం, the largest written constitution of the world. నిజంగా మన యొక్క రాజ్యాంగంలో ప్రతి విషయాన్ని అతి సున్నితమైన విషయాన్ని కూడా చర్చించుకుంటూ ఫండమెంటల్ రైట్స్, ప్రాథమిక హక్కుల్ని కల్పిస్తూ, గతంలో బ్రిటిష్ వారి పాలనలో ఎంతైతే కష్టపడ్డామో ఆ కష్టాలు మన ప్రజలకు రాకూడదనే ఒక గొప్ప సదుద్దేశంతో ఒక బృహత్తర కార్యక్రమాన్ని చేపట్టి ఆర్టికల్ ట్వెల్వ్ నుంచి థర్టీ ఫైవ్ వరకు, ఆర్టికల్ అధికరణ పన్నెండు నుంచి ముప్పై ఐదు వరకు ఫండమెంటల్ రైట్స్, ప్రాథమిక హక్కులు ఏవైతున్నాయో భిన్న దేశ భిన్న రాష్ట్రాలు, భిన్న భాషలు, భిన్న వర్ణాలు, భిన్న మతాలు అన్నీ కలిస్తేనే భారతదేశం. అన్ని రంగుల పూలతో అల్లిన దండ ఎంత చక్కగా ఉంటుందో, ఎంత అందంగా ఉంటుందో, భారతదేశ రాజ్యాంగం కూడా అంతే అందంగా, చక్కగా, గొప్పగా ఉంటుంది అనడంలో మాత్రం ఎలాంటి సందేహం లేదు. దయచేసి అందరూ కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఈరోజు ప్రజాస్వామ్యం ప్రమాదపు అంచున ఉన్నది. దయచేసి ఆలోచించండి. అందరికీ తెలుసు, కానీ మేధావి యొక్క నిశ్శబ్దం ప్రపంచానికే ముప్పు. అన్నీ తెలిసి కూడా నాకేమైద్దిలే, పక్కోడి ఇల్లు కాలిపోతుంది అని అనుకున్నట్టయితే ఆ తర్వాత కాలేది మీ ఇల్లే, నీ ఇల్లే, నీ, నీ మొత్తం సర్వనాశనం అయ్యే పరిస్థితి రానిచ్చుకోవద్దని చెప్పనేసి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. ఇక్కడ మీరు చాలా తక్కువ మందే ఉండొచ్చు, కానీ అందరు కూడా మేధావులు. నేను నా మనసు అంటే నా గుండె లోతుల్లో నుంచి నా ఆవేదన ఏదైతుందో తెలియజేస్తున్నానో మీ ముందు, ఇది మీ అందరి ద్వారా అందరికీ చేరాలని చెప్పనేసి నేను మిమ్మల్ని అందరినీ సవినయంగా కోరుకుంటున్నాను. దయచేసి ఆలోచించండి. ప్రమాదపు అంచున లేదా? ఇవాళ మాధ్యమాల్లో, సామాజిక మాధ్యమాల్లో చూడట్లేదా? మీరెవరండి ఆజ్ కి బార్ చార్ సౌ కే పార్ అని ఎవరైతే అంటున్నాడో ఓపెన్ గా, అంటే according to article fourteen of Indian Constitution, all are equal before the law, there is no discrimination. మీరు ఏ రకంగా డిస్క్రిమినేట్ చేస్తున్నారు? కులాల మీద, మతాల పేరు మీద, వర్ణాల పేరు మీద, దేవుళ్ళ పేరు మీద. మనకు దేవుడు అనే అనేవాడే కనుక ఉన్నట్టయితే అంబేద్కరే దేవుడు, రాజ్యాంగమే మన మత గ్రంథం. మీకు సొంతంగా ఉండొచ్చు, నేను ఎల్లమ్మ దేవుని కొలుచుకుంటాను, మీరు పోషమ్మ దేవుని కొలుచుకుంటారు, మీ ఇలవెల్పు వేరే లక్ష్మీనరసింహ స్వామి ఉండొచ్చు, అది వ్యక్తిగతం. దేశ పాలకుడు ఎప్పుడు కూడా రాజ్యాంగాన్ని కాదని చెప్పి కేవలం నీ వ్యక్తిగతమైనటువంటి ఉద్దేశాల్ని ప్రజల మీద రుద్దాలనుకున్నట్టయితే హిట్లర్ లాంటి వాళ్ళు కూడా కాలగర్భంలో భూస్థాపితం అయిపోయిందని చెప్పనేసి నేను మీ అందరికీ సవినయంగా మనవి చేస్తున్నాను. ఎవరు గొప్ప కాదు. ఈ రోజు నా చేతుల్లో అధికారం ఉంది కదా అని చెప్పనేసి మాధ్యమాలని వాడుకుంటూ ఇష్టం వచ్చినట్టుగా విషాన్ని చిమ్ముతున్నారు, విషాన్ని కక్కుతున్నారు. ఉత్తర భారతదేశంలో స్నానానికి వెళ్తే దళిత మహిళను కొట్టి రాళ్లతోని కొట్టి చంపుతున్నారు ఈ రోజు కూడా. నిన్న మొన్ననే రంజాన్లో మీరందరూ చూసినారు సామాజిక మాధ్యమాల ద్వారా, ఢిల్లీలో ముస్లిం ముస్లిం ఒకరు అందరూ కూడా ప్రార్థనలు చేస్తుంటే ప్రార్థనలు చేస్తున్నప్పుడు వంగి నీళ్ళం ఏదైతే బోయింగ్ ఆఫ్ హెడ్ చేస్తుంటామో నమాజ్లో, ఆ నమాజ్ చేస్తున్న వ్యక్తుల్ని తన్ను బూట్ కాళ్ళతోని తన్నుకుంటూ పోతున్నటువంటి పోలీసు వాడిని కూడా మనం చూసినాము. ఎంత దురదృష్టకరమైన విషయం ఒకసారి చూడండి. కులాలు మతాలు లేనటువంటి లౌకిక రాజ్యాంగం మనది. భారతదేశ రాజ్యాంగం యొక్క పీఠికను మీరు ఎప్పుడు కూడా preamble cannot be changed, preamble cannot be changed. This is a secular country, democratic country, republic country, ఒక సావరీన్ కంట్రీ. దీన్ని ఏదైతుందో మీరు భ్రష్టు పట్టిస్తున్నారు కదా, దీన్ని మనం కేవలం మన నలుగురం మాట్లాడుకోవడం కాదు. దయచేసి మీరందరూ కూడా ఒక్కొక్క సైనికుల్లాగా కూర్చో ఈ నలభై యాభై రోజులు, ఎందుకంటే the time is very precious. ఇప్పుడు ఉన్నటువంటిది మన క్రూషియల్ టైం. ఈ టైంలో నాకేం తెలుసులే అనేది కాదు. దయచేసి ప్రజాస్వామ్యాన్ని మాత్రం మీరు బతకనివ్వాలి. ప్రజాస్వామ్యం బతకాలంటే మీరందరూ విద్యావంతులందరూ ప్రతి ఒక్కరికి కూడా ఎడ్యుకేట్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మీరు చూడండి, రాజ్యాంగ సవరణ చేయాలంటే టూ థర్డ్ మెజారిటీ కావాలి. ఆయన ఎందుకంటున్నాడు మూడు వందల డెబ్బై క్రాస్ కావాలంటే మనకి ఏదైతుందో శవాల దిబ్బలను చేయడానికి, మనల్ని భూస్థాపితం చేయడానికి కట్ చేస్తున్నటువంటి ఒక కుట్రలో భాగమే మొన్న ఆజ్ కీ బార్ చార్ సో పార్. మీరు ఒకసారి ఆలోచించండి, ఇలాంటి పరిస్థితే కనుక వచ్చినట్టయితే ఇలాంటి భారత రాజ్యాంగ కర్త, రాజ్యాంగాన్ని రాసిన అంబేద్కర్ గారి యొక్క ఫంక్షన్ కూడా చేయలేము. మళ్ళీ మళ్ళీ ఈస్ట్ ఇండియా కంపెనీ వాడు వచ్చినట్టుగా ఇవాళ రెండు కంపెనీల వాళ్ళు వచ్చేసి మొత్తం భారతదేశాన్ని మరో బ్రిటిష్ రాజ్యాంగాన్ని తయారు చేయడం చేస్తారనడంలో మాత్రం ఎలాంటి సంకోచం లేదు. కాబట్టి మనం అందరం కూడా మేల్కోవాల్సిన అవసరం ఉంది. మీరు చూడండి, భారతదేశ రాజ్యాంగం ఏదైతుందో ఎంతైతే ఫ్లెక్సిబుల్ ఉందో అంత రిజిడ్ కూడా.
Yes, we can change as per our మనకున్న అవసరాలను బట్టి we can change. Golaknath versus State of Punjab nineteen sixty seven లో ఏదైతుందో గోలక్నాథ్ కేసులో అప్పుడు కూడా చేంజ్ చేయడం జరిగింది. ఆ తర్వాత అంతా Kesavananda Bharati versus State of Kerala, Union of India nineteen seventy three, దాంట్లో చాలా గొప్పగా రాయడం జరిగింది. చాలా విషయాల్ని ఇక్కడ ఉన్న అడ్వకేట్లు, విద్యావంతులందరికీ కూడా తెలుసు. Kesavananda Bharati versus State of Kerala దాంట్లో చాలా విషయాలలో దాంట్లో చర్చ జరిగింది. Supreme Court yes thirty six amendment. అయితే ఈ అమెండ్మెంట్స్ అన్ని కూడా ఒక ఆరోగ్యకరమైనటువంటి అమెండ్మెంట్స్. ఈ రోజు రాబోయే ఏదైతే కుట్ర జరుగుతుందో అది అనారోగ్యకరమైనటువంటి అమెండ్మెంట్స్, అన్హెల్దీ అమెండ్మెంట్, కాన్స్పిరసీ జరుగుతుంది. ఈ కాన్స్పిరసీని ఆపాల్సిన అవసరం ఎంతైనా ఉంది మనకు. దయచేసి మీరందరూ ఆలోచించండి. ఇక్కడ ముస్లింలు ఏదైతుందో మీరు ఒక్కసారి ఆలోచించండి. భారతదేశంలో ముస్లింలు కూడా స్వాతంత్ర సమరంలో టిపు సుల్తాన్ లాంటి వాళ్ళు కూడా అమరులైనారు, అందరికీ తెలుసు, చరిత్రనే దీనికి సాక్ష్యం. కానీ ఈ రోజు మైసూర్లో టిపు సుల్తాన్ కూడా అవమానించిన దరిద్రం ఈ రోజు ఉన్నటువంటి పాలకులకే దక్కింది. గాడ్సేను ఈ రోజు కొలుస్తున్నాము. ఎంత దరిద్రమో ఒకసారి ఆలోచించండి. ఫాదర్ ఆఫ్ the nation ను చంపిన గాడ్సేను కూడా ఈ రోజు ఒకే పరిస్థితి వచ్చిందంటే, దేవుళ్ళని ఎవరినైనా లక్ష్మీదేవిని ఇంట్లోకి రమ్మని చెప్పని ఇంటి ముందర ముగ్గులేసి పిలుస్తాం, కానీ ఇనుపగజ్జల తల్లి దరిద్ర దేవతని ఇంట్లోకి పిలుస్తామా? దయ్యాన్ని ఇంట్లోకి పిలుచుకుంటామా? గాడ్సేను కూడా గొప్పవాడు అనడంలో ఎలాంటి అవివే ఎంత అవివేకమో ఒక్కసారి ఆలోచించండి. ఇదంతా కుట్రలో భాగమే, ఇదంతా కుట్రలో భాగమే. కాబట్టి ఇప్పుడున్న పాలకులకు సరి అయిన జవాబు ఇవ్వాలంటే ఇప్పుడు వస్తున్న ఎన్నికల్లో ఐకమత్యం అనేది చాలా ముఖ్యమైంది. ముస్లిం సోదరులను కూడా నేను కోరుకునేది ఒకటే, ముస్లింలు దాదాపు పద్దెనిమిది నుంచి ఇరవై శాతం ఇరవై శాతం వరకు ఉన్నారు. సచార్ కమిటీలో ఇవ్వడం జరిగింది. సచార్ అనేవాడు ఒక బ్రాహ్మడండి. ఆ సచార్, జస్టిస్ సచార్ ఏదైతుందో ఆయన కమిటీ రిపోర్ట్ ఇచ్చుకుంటూ ఉన్నప్పుడు అంజన్న వీళ్ళందరికీ తెలుసు, కన్నీరు పెట్టి ఏడ్చినాడండి. ఎందుకంటే ఎస్సీ ఎస్టీల కన్నా కూడా అధ్వాన్నమైన పరిస్థితుల్లో చాలా మంది ముస్లింల జీవితాలు దుర్భరంగా ఉన్నాయి అని చెప్పి ప్రజెంట్ చేసే రోజు ఏడ్చిండు. మీరందరు గూగుల్లో సెర్చ్ చేసుకోవచ్చు. కానీ ఈరోజు జరుగుతున్నది, నేను నీకు రిజర్వేషన్లు తీసేస్తా అంటాడు ఒక దరిద్రుడు.
మీకు ఇది తీసేస్తా. ఇక్కడ కులాలు మతాల కన్నా మానవ కులాన్ని మనం ముందు మానవ కులంగా భావించండి. ఒక సెక్యులర్ కంట్రీ అని చెప్పి గౌరవించండి. భారత రాజ్యాంగాన్ని గౌరవించండి. ఆ తరువాత మీ యొక్క వ్యక్తిగత విషయాలు ఏదైతుందో మీ ఇంటి వరకు మాత్రమే. కానీ పాలకుడు మాత్రం తల్లి దయ్యం అయితే తొట్టెల కట్టలేం. పాలకుడు తప్పు చేస్తే ప్రజలు బతకరు. కాబట్టి మీ అందరిపైన పరిపూర్ణమైన బాధ్యత ఉంది. నాకు ఇంత గొప్ప అవకాశాన్ని ఇచ్చినటువంటి నిర్వాహకులందరికీ కూడా పేరు పేరున మనస్ఫూర్తిగా వాళ్ళందరికీ కృతజ్ఞత అభివందనాలు తెలియజేసుకుంటూ, మీరందరూ కూడా అంబేద్కర్ గారి ఆశయాల్ని సాధిస్తారు, పరిపూర్ణంగా సాధిస్తారని నేను కూడా దీన్ని పరిపూర్ణంగా మీ అందరితో తప్పనిసరిగా నిర్వాహకులకు నేను ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. ఇలాంటి కార్యక్రమాలు ఏ ఉన్నా అన్ని రకాల నా దగ్గర నుంచి, ఎందుకంటే.